అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీతను అత్యంత భారీ జాతితో రానున్న ఎన్నికల్లో గెలిపిస్తామని ఎంఆర్పీఎస్ ఉత్తర కోస్తాంధ్ర అధ్యక్షుడు వరకు చిన్న సుబ్బారావు తెలిపారు ముల్లేరులో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ మాదిగలంతా ఒకే తాటిపైకి రావాలని కొత్తపల్లి గీతను అరకు పార్లమెంట్లో గెలిపించాలని పిలుపునిచ్చారు మందకృష్ణ కృష్ణ మాదిగ నాయకత్వంలో దేశంలో జరుగుతున్న ఎన్నికల్లో ఎన్డీఏ తెలుపుతూ మాదిగలంతా ఏకమై కూటమి అభ్యర్థులను రాష్ట్రంలో గెలిపించాలని కోరారు దేశాన్ని అభివృద్ధి చేయగలిగే సమర్థకాల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన నాయకురాల కొత్తపల్లి కేతమ్మకు అరకు నియోజకవర్గం పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థులుగా ప్రకటించడం అదృష్టంగా భావించాలని మాదిగలంతా ఏకమై గిరిజన గ్రామాల్లో ప్రచారంలో పాల్గొని అఖండ మెజార్టీతో గెలిపించి రాష్ట్రంలో మాదిగల సత్తా ఏంటో చూపిస్తామని అన్నారు నాయకత్వంలో ఈ దేశంలో జరుగుతున్న ఈ మార్పుకి ఈ ఎన్డీఏ కుటుంబంకి మా అధినాయకులు మందకిష్టం అధికారు ఎన్డీఏ కుటుంబం మద్దతుగా అన్ని రాష్ట్రాల మాదిరిగానే మాకు అత్యంత కీలకం అన్ని జాతులతో పాటు ఈ ఏజెన్సీలో ఉండబడే ఒక మాదిక జాతి అన్ని గ్రామాలలో ఉన్న జాతి కూడా ఓటర్స్గానే ఉన్నారు అదృష్టం ఏంటంటే గీత ఎంపీ ఎంపీగా రావటం ఇక్కడ మేము చెప్పుకోవడానికి సంస్థలు దగ్గరగా వెళ్ళి అమ్మ మా పరిస్థితి ఇది మన వాళ్ళు ఇంతకుముందు ఉన్నారు మీరు దృష్టి పెట్టండి అని చాలా దగ్గరగా అడిగే అవకాశం వచ్చినందుకు నిజంగా మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేయాలి మనకు అనుకున్న క్యాండిడేట్ ఇక్కడ ఇవ్వడం అమ్మా టోటల్గా మాదిగులుగా ముప్పై వేల ఓటింగు మాదిగలే ఉన్నారని నేను గత ఏళ్ల నుంచి అనంతబాబు అనే వ్యక్తిని ఎదిరిస్తూ సింగిల్గా రాత్రి పది నుంచి ఒంటి గంట వరకు ఏజెన్సీని చెందిన ఏకైక ప్రాణాలతో మిగిలిన వ్యక్తి నేనే అతన్ని నిలదరించి అతని కేసులను అక్రమ అట్రాచిడి కేసులు కూడా పెట్టి దళితుల మీదే దళితులు వేరులతో పెట్టించి ఎన్నో ఇబ్బందులు పెట్టి ఆదివాసీలు బిడ్డలుగా బతుకుతున్న ప్రశాంతమైన వాతావరణంలో తనకు సంబంధం లేని వ్యవహారంలో కూడా మాదిగిలిగా ఉండబడి మా మాన్యాల్ని కూడా తన చెరువులుగా ఆక్రమించుకుని ఇక్కడ మాదిగులేరని నినాదాన్ని పెట్టిన ఒక అనంతబాబుకి గుణపాఠం చెప్పు అదే మాది రెండు వేల తొమ్మిదిలో మాదిగులు ఉన్నారు ఉన్నారు మాకు ఎంపీడీ సోప్ని ఇవ్వండి అంటే బాబు రమేష్ కూడా ఇదే పరిస్థితి చేస్తే దేవిపట్నం తొయ్యేరి గ్రామం నుంచి తొమ్మిది వందల యాభై ఓట్లు ఎంఆర్పి నాయకత్వం మనం పోటీ రెండు వేల తొమ్మిదిలో పోటీ చేస్తాం ఏజెన్సీ మనం చేయొద్దు మనం ఉన్నాం నిరూపిద్దాం అనగానే నిజంగా కృష్ణమాది గారి మీద నమ్మకం ఆ గ్రామం బాబు రమేష్ అనే వ్యక్తి ఓడిపోతే గానీ ఓ మాదిలు ఎంతమంది ఉన్నారా ఉన్నారని తెలుసు ఎంతమంది ఉన్నారో తెలియపరిచి అంటే ఒక కీలకమైన స్థితిలో మాదిగలేని వాళ్ళు అన్ని వర్గాలతో పాటు ఏజెన్సీలో బతుకుతున్నాం కానీ సెవెంటీ వన్ వన్ సెవెంటీ వన్ యాక్టివ్ వచ్చిన తర్వాత అందరికి ఇబ్బంది ఉంటుంది కానీ ఈ ఏజెన్సీలో పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి ప్రతి కుటుంబానికి ప్రతి గ్రామంలో మాదిగానే మనిషి బతుకుతూనే ఉన్నాడు కేవలం వాటర్స్ కానీ ఉన్నారు మీలాంటి ఎంపీలు వచ్చినప్పుడు వీళ్ళు సంక్షేమ పథకాలకు దూరంగా పెట్టడం ఏదైనా అవకాశం వచ్చా మీకు లేదంటాం వన్ సెవెంటీ వన్లో లేదు కానీ గా వాడుకునే వ్యక్తులకు సంక్షేమ ఫలాలు అందించాలి మరి ముఖ్యంగా హౌసింగ్ స్థలాలు మనం కొనుక్కుంటూ వచ్చే కాదమ్మా ఉన్న స్థలాల్లోనే గతంలో టీడీపీ గవర్నమెంట్లో చేతన చేసులు జావర్ గారి టైంలో మాకు హౌసింగ్ లోన్స్ వచ్చాయి అప్పట్లో ఉంది హౌసింగ్ లోన్స్ అని ఇవ్వగలిగితే మీరు వస్తున్నారు కాబట్టి మన కేంద్ర ప్రభుత్వంతో మందకృష్ణ మాది గారితో మీతో కూడా మాట్లాడేసి ఒకసారి మీతో గా ఏజెన్సీ మాదిగల యొక్క బాధలు సాధులు మన ఎమ్మెల్యే గారి ఇద్దరు ముందు పెట్టి అసలు మా కోరికలు ఏంటి మేము ఎంతమంది ఉన్నామో తమకు కూడా జీవించే పరిస్థితి చేస్తాం ఇక్కడ మాకు కమ్యూనిటీ భవనాలు మన కేంద్రంలో వచ్చే నిధులతో ఢిల్లీ నుంచి గల్లీలోకి వచ్చే నిధులు తమరు పెద్ద మనసు చేసుకుని మన బిడ్డలకి ఇక్కడ ఉండబడే మాదిగలకి కమ్యూనిటీ భవనాలు ఇకపోతే ఇంకా నిరుద్యోగ పాలన వన్ సెవెంటీ అన్నారు అదృష్టం ఏంటంటే ఇప్పుడు జీరో జీవో త్రీ అది అంటే ఎంతో మందికి ఈ రోజు ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వచ్చింది కూటమి ప్రభుత్వం మంద కృష్ణ మాదిక్ గారు ప్రధానమంత్రి గారి మీటింగ్ లో సంఘీభావం తెలపడం జరిగింది తెలంగాణ ఎలక్షన్స్ టైంలో లో అలాగే మేము మేము మీతో పాటు సాగుతామని చెప్పి ఆయన స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగినప్పుడు అలాగే ఈ రోజు మన రాష్ట్ర ఎంఆర్పిఎస్ నాయకులు సుబ్బరా సుబ్బారావు గారు అలాగే చంద్రబాబు గారు కూడా ఇక్కడ మాతో పాటు మేం సైతం అని చెప్పి మా ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు అండ్ మా వంతు మేము హండ్రెడ్ పర్సెంట్ కూటమి గెలుపుకి కృషి చేస్తామని మాట ఇవ్వడం జరిగింది ఈరోజు మనం చూస్తే మొత్తం అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో చాలా సానుకూల పవనాలు వీస్తున్న సందర్భం మనం చూస్తున్నాము అలాగే ఇప్పుడు రంపచోడవరంలో చూస్తే చాలా ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని ప్రజలు ఎండగడుతున్నారు ప్రజలు అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్ అయిపోయారు రానున్న ప్రభుత్వం పోటం ప్రభుత్వం అన్న ఒక స్థిర నిర్ణయానికి వచ్చారు ఓటు కూడా ఎప్పుడెప్పుడు ఓటు అని వెయిట్ చేస్తున్నారు మే పదమూడో తారీఖు ఇంకా జస్ట్ ఐదు రోజులే ఉంది ఈ ఐదు రోజుల్లో ఖచ్చితంగా ఒక డిఫరెన్స్ ఇంకా కూడా ఒక పాజిటివ్ వేవ్ ఇంకా వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం ఎందుకంటే మారుమూల ఉన్న కాన్స్టిట్యున్సీ రంపచోడవరం రాష్ట్రంలోనే అతిపెద్ద పెద్ద నియోజకవర్గం రంపచోడవరం అండ్ నా లోకల్ కాన్స్టిట్యున్సీ కూడా రంపచోడవరం కాబట్టి రంపచోడవరం మీద ఈ నాలుగు రోజులు అంటే ఒక రోజు మాత్రం మళ్ళీ చంద్రబాబు నాయుడు జాతీయ అధ్యక్షులు టీడీపీ జాతీయ అధ్యక్షులు పూర్వ ముఖ్యమంత్రి గారు అదే చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రాం ఒక కుటుంబంలో ఉన్నది సో ఈ కాన్స్టిట్యున్సీ చాలా పెద్దదోన వల్ల మళ్ళీ మీడియా సోదరుల ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఏడు వందల కిలోమీటర్ల పరిధిలో ఉన్న ఈ కాన్స్టెన్సీ ఆల్మోస్ట్ అన్ని మండలాలు కూడా మండల్ టచ్ చేయడం జరిగింది చాలా కష్టపడ్డాము ఎందుకంటే గత ఒక నెల రోజులుగా ప్రతి ఒక్క మండలాన్ని ఒక్క రోజన్నా టచ్ చేయాలని చెప్పి నేను భావించి ఇంకా నాలుగు మండల హెడ్ క్వార్టర్స్ మాత్రం మిగిలిన నాలుగు కూడా కంప్లీట్ చేస్తాను ఎలక్షన్ ముందు సో ముప్పై ఎనిమిది మండల మండలాలు మూడు మున్సిపాలిటీలు ఏడు వందల కిలోమీటర్ల పరిధి సో ఎక్కడికన్నా రాలేకపోయి ఉంటే నన్ను క్షమించాలని చెప్పి కోరుకుంటాను డెఫినెట్ గా ఎలక్షన్స్ తర్వాత గెలిచి మీ దగ్గరకు వచ్చి ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించిన దిశగా కృషి చేస్తాము అదే కాకుండా రోడ్లు చాలా రోడ్లు మేము అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు తెచ్చుకోవడం జరిగింది ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ద్వారా ఇప్పుడు కూడా రానున్న రోజుల్లో మనం ఏ అయితే రోడ్ కనెక్టివిటీ ఇంకా బ్యాడ్గా ఉందో దాని అన్నిటి కూడా పరిష్కరించడానికి ఇప్పటి నుంచే లిస్టులు రెడీ చేసుకోవడం జరిగింది అంతా కూడా చాలా పాజిటివ్ గా ఉంది కాబట్టి ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఏదైతే మేనిఫెస్టో రూపంలో ప్రతి ఒక్క బిందువు ప్రజలకు చేరేటట్టు ఎలా అయితే సంకల్పించారో అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఒక్క ఇష్యూని సీరియస్ గా తీసుకుని ఇప్పుడు రాష్ట్రం ఏదైతే సమస్యల్ని ఫేస్ చేస్తుందో యువత ఎలాగ నిర్వీర్యం అయ్యి ఈ రోజు ఉద్యోగాలు లేవో మొదటి సంతకం మీద పెడతానని చెప్పడం జరిగింది